ఏంటల్లుడు ఒంటరిగా నిల్చున్నావు?
వర్షం చూసి ఆనందిస్తున్నాను మావయ్య.
మనసు బాధతో రగిలిపోతుంటే వర్షాన్ని ఆనందిస్తున్నావా?
నేను బాగానే ఉన్నాను.
నీ మనసు నాకు తెలియదా అల్లుడు?
పది పదిహేనేళ్ల క్రితం నువ్వు ఎలా ఉండేవాడివి బావా?
డాక్టర్ నిరంజన, మీరు బొంబాయిలో పుట్టి పెరిగినా ఇది మీ తాతగారు ఊరని మీరు ఇక్కడికి రావడం నిజంగా I'm really proud of you. Doctor Niranjana, మీ వైద్య శిబిరం విజయవంతంగా పూర్తి కావడానికి ఈ ఆంజనేయులు మీకెప్పుడు కొండంత అండగా బలంగా ఉంటాడు. రే మగ డాక్టర్, రారా ఇటువైపు రారా. ఎక్కిన దగ్గర నుంచి వాళ్ళతోనే మాట్లాడుకుంటారు దొంగ మొహం. ఈ ముగ్గురులో ఎవరు నేర్చుకోవాలో అర్థం కావట్లేదు. వైద్య శిబిరం ఎత్తేసే లోపు ఈ ముగ్గురులో ఎవరో ఒకరితో జెండా ఎత్తేయాలి మనం.
వాట్?
నేను మనసులో మాట్లాడుకున్నది విన్నారా? మీకు అర్థమైందా?
అర్థం కాలేదు.
అయితే ఇబ్బంది లేదు, వదిలేండి. అమ్మయ్యా. డాక్టర్, మీకోసం నేను ఒకరిని సాయం అడిగాను. ఆయన చోట్లనే క్యాంప్ పెట్టుకోవచ్చు, ఆయన ఇంట్లోనే ఉండొచ్చు. కానీ నా మాట ఆయన వినరు, ఆయన మాట ఊరే వింటుంది. ఎందుకంటే మేమిద్దరం అంతా క్లోజ్. అరే తలుచుకోగానే ఎదురొస్తున్నారే. ఆహా, శాంతంగా ప్రశాంతంగా ఒంటరిగా వస్తున్నారు. మ్యాటర్ ఇక్కడే మాట్లాడదాం. హాయ్ రాజ్, ఎందుకు ఇలా పరిగెత్తుకొస్తున్నారు? రాజు రాజు, పసిపిల్లలు పట్టుకుని ఎందుకు అలా కొడుతున్నావు? ఏయ్ రాజు రాజు, ఎందుకు అలా కొడుతున్నావు? ట్యూషన్కి వెళ్ళని చెప్పారా?
సారా కాస్తావా? కాస్తావా? నొప్పిగా ఉందా?
ఏమా ఏడుస్తున్న వాడు నొప్పి పెడుతున్నా? అయ్యో
చెప్పు, కాస్తావా? సారాయి కాస్తావా?
మిస్టర్ ఆంజనేయులు, ఈయనకి సారంటే నచ్చదా?
రేయ్, నీ రబ్బర్ నోరు మూసుకొని కూర్చోరా.
ఎవడన్నాడు? నాకు సారాయి అంటే బాగా ఇష్టం. నేను ఎప్పుడు సారా తాగొచ్చినా నన్ను మా బామ్మ, ఇదిగో నాయన వీర్రాజు తాగేసొచ్చి అలా ఒట్టి కడుపుతో పడుకోకూడదు బంగారం, ఏదైనా కడుపు కింద తినేసి పడుకో నాయనా అనేది. కానీ ఆ దిక్కుమాలిన పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరం మార్చి పన్నెండో తారీఖున రాత్రి ఎనిమిది గంటలకి నాతో మా బామ్మ ఒక మాట అంది చూడు.
ఏమంది? ఇదిగో నాయనా వీర్రాజు, ఇంకా ఎన్నాళ్ళు ఇలా తాగేసి ఆరోగ్యం పాడు చేసుకుంటావు, ఈ ఎదవ తాగుడు వదిలేయచ్చు కదా అనంది. అంతే, ఆ రోజు ఒట్టేసుకున్నా, ఇంకెప్పుడు తాగకూడదని.
ఏమయ్యా వీర్రాజు, ఉదయం నుంచి సాయంత్రం వరకు కొడుతూనే ఉన్నా, ఆ చేతులు నొప్పెట్టడం లేదు. అమ్మా!
నేను తాగని ఆ సారాని ఈ చుట్టుపక్కల పన్నెండు గ్రామాల్లో ఎవడూ కాచకూడదు, తాకూడదని పెద్ద చట్టం వేస్తే మన చట్టాన్ని పక్కనట్టి నాకే తెలియకుండా సారాయి కాస్తావా? దస్సది.
మళ్ళీ కనిపించుకో.
వస్తున్నా కాసుకోనరా. చెట్టు మీద దయ్యం నాకేం భయం, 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 చెట్టు మీద దయ్యం.
వీర్రాజు, ఇదిగో వీర్రాజు, వీర్రాజు,
వీర్రాజు, వాడిని అలాగే ఎత్తే లోపల పడేరా.
వీర్రాజు, ఆగండి, ఆగండి, వీర్రాజు. ముఖ్యమైన విషయం వీర్రాజు.
ఎవరి గురించి?
నీ గురించి వీర్రాజు, నీ గురించి.
చెప్పు పోలీసు.
చెప్పలేంట్రా, స్టేషన్లో నీ మీద ఫిర్యాదు చేశారు.
ఏంటి ఫిర్యాదు చేశారా?
What is shock!
తస్సదీయ. నిజమా?
ఏ గమ్ముకుంటారా బాబు, ఎందుకు గోవా చేసి చంపేస్తున్నారు?
ఎవరి మీద ఫిర్యాదు చేసేది?
మీకు దండం పెడతారా బాబు, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, వెళ్ళిపోండి.
చావంటే భయం లేని ఏ బామ్మర్దిరా నా మీద ఫిర్యాదు చేసింది?
వీర్రాజు ముందు కూర్చో, మంచి టీ చెప్తాను.
ఎవరిని అడుగుతున్నాను కదా. నువ్వా? నువ్వా?
ఎవరా నా మీద కంప్లైంట్ ఇచ్చింది?
చెప్పేది వినరా.
నేనే కంప్లైంట్ ఇచ్చాను. So what?
ఆడపిల్ల.
లేడీ.
మేమందరం డాక్టర్స్, బాంబే నుంచి వచ్చాం.
ఈ ఊళ్ళో మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయబోతున్నా.
అయ్యా, మా ఊరు డాక్టర్లు తక్కువేంట్రా?
మా కళ్ల ముందే నలుగురిని కొట్టారు, మా బండిని పగలు కొట్టారు. Arrest immediately.
ఏంటి ఇమీడియట్ ఇడ్లీ, ఇంగ్లాండ్ ఇడ్లీ? కొట్టింది ఆధారం ఉందా? ప్లీజ్.
కొట్టింది మావాడు అన్నారు, ఆధారం ఉందా? ఏం లేడీ అమ్మ నువ్వు, పల్లెటూరు అంటే అంత
ఆధారం ఉందా? సాక్ష్యం ఉందా?
సాక్ష్యమే కదా.
అవును,
దృశ్యంగానే ఉంది.
బావ మనకు చూపించడం లేదేటి?
మామయ్య ముప్పై ఏళ్లలో మనం ఎన్ని పంచాయతీలు చేసుంటాం?
చెప్పాలుడు, అవి లెక్కలు చూడాలంటే మూడేళ్ళు పడుతుంది.
చేసిన ప్రతిసారి వీర్రాజు ఇలా కొట్టుంటాడు, అలా కొట్టుంటాడు అని ఎంతమంది చెప్పుంటారు కానీ ఇంతవరకు
చుట్టుపక్కల వాళ్ళంతా.
నేను కొట్టడం నేనెప్పుడూ చూడలేదే మావయ్యా.
సరిగ్గా చెప్పావు అల్లుడు.
కానీ ఈ రోజు నేను మక్కలెరగదన్నడం, దవడ వాయించడం, పళ్ళు రాలగొట్టడం అన్నింటినీ భలే ముద్దుగా ఫోటో తీసి పెట్టింది మావా ఈ పట్నం పిల్ల.
ఈ రోజు అన్నిటినీ
బామర్దులో సినిమా అయిపోయింది.
నువ్వు ఉండరా, ఆడ సినిమా అయిపోయిందట.
మావయ్య, ఇది మన కేబుల్ టీవీ వాడికి దుమ్ము రేపిన ఈర్రాజు అని తోళ్ళగొట్టమని చెప్పు.
ఖాళీ లేకుండా రోజంతా యాడ్లేసి కుమ్మేస్తారు.
ఎవడో ఒకడు మన వల్ల బాగుపడతాలే.
రాజకీయాలు వద్దు మావయ్య.
నాకు రాజకీయాలు వద్దు, మన రైస్ మిల్లే చాలు.
Good decision.
Very good, very good.
ఏంటిది? ఎవిడెన్స్ ఇస్తే చూసి ఎంజాయ్ చేస్తున్నారు, మీరు పట్టించుకోవడం లేదు.
అందరూ కలిసి గుంపుగా మాట్లాడుకుంటున్నారు, మంచి నిర్ణయం తీసుకుంటారు.
మాట అయిపోయింది మావయ్య.
చెప్పల్లుడు.
ఇదిగో పిల్ల, రేపు ఉదయం కోడెల్లో కాలు నరుకుతున్నా, సాయంత్రం సారూలో చేయి నరుకుతున్నా, రాత్రికి రాజోళ్ళ రచ్చ. ఇలా దేవుడు పుణ్యం అంటూ రోజంతా రకరకాలుగా ఉన్నాయి. కానీ దాన్ని నీలా ఫోటోలు తీయడానికి ఎవరు లేరు. అందుకని నిన్ను పనిలో పెట్టుకుందాం నిర్ణయం చేసుకున్నా. ఏంటి ముప్పోట్ల తిండే,
వాట్?
మూడు వేల ఆరు వందలు కూలి,
ఉండడానికి పూరు గుడిసా, గేలాటానికి ఫ్యాన్. ఇది ప్రారంభమే, ఆలోచించుకుంటూ ఒప్పుకోండి. ఆ తర్వాత మీ సామర్థ్యం చూసి మా అల్లుడు జీతాన్ని పెంచేస్తాడు.
Yes sir, yes.
Inspector, what is this atrocity?
అయ్యయ్యో, ఇది సిటీ కాదమ్మా, చిన్న గ్రామం, రావులపాలెం.
ఎంతమంది వచ్చి బెదిరించినా ధైర్యంగా నా మీదే ఫిర్యాదు చేసావు చూసావా? ఆడపిల్లంటే ఇలాగే భయపడకుండా ఉండాలి. ఏ మెరిట్ ఈ పిల్లంటే నాకు ఇష్టమని ఇంగ్లీష్ లో చెప్పరా.
బావా, I like you.
I like నువ్వు అని కాకుండా మీరు అని చెప్పరా.
మీరు అంటానికి ఇంగ్లీష్ లో యూనే బావా.
సరైన మర్యాద లేని భాషలా ఉందే. ఇంకా దగ్గర నాకు చదువు అబ్బలా. ఇదిగో పిల్ల, నేను చువ్వల వెనకాలకు వచ్చింది నువ్వు ఇచ్చిన ఫిర్యాదుకు భయపడి కాదు, అచ్చమైన నీకున్న ధైర్యాన్ని చూసి. డాక్టర్, నువ్వు టాప్ టక్కర్, తనాల్ టుక్కర్.
అదిరింది.
అయ్యయ్యా, రామపట్నాడే ఈ విషయం తెలిస్తే నేను వచ్చేదాన్ని కదే.
తెలీదు మేడం.
ఎవడో చూడని ఇక్కడికి వచ్చి టెంట్లు వేసావు? తీసే తీసే మొత్తం తీసే.
ఎందుకు అనవసరంగా గొడవ చేస్తున్నారు?
తీసేమన్నానా?
నేను ఎవరిని, ఎక్కడున్నాను? ఒక్క నిమిషం వీర్రాజుని కిర్రెక్కించినందువల్ల నన్ను ఐదు గంటల పాటు కోమాలోకి పంపించేశాడు. ఏట్రా సౌండ్?
ఎవరిని అడిగి క్యాంప్?